చూస్తున్నాం. ఇక్కడ పేతురు స్టాచ్యూ కనబడుతుంది. పేతురు ఇక్కడ కూర్చుని ఉన్నాడు. ఇదిగో ఇక్కడ ఒక స్తంభం ఉంది. ఈ స్తంభం పైన ఒక కోడిపుంజు బొమ్మ ఉంది. అలాగే ఇక్కడ ఒక అమ్మాయి, ఇద్దరు సైనికులు ఉన్నట్లు కూడా ఇక్కడ స్టాచ్యూలు తయారు చేసి పెట్టారు. ఇక్కడే ఆ అమ్మాయి, అంటే ప్రధాన యాజకుడి ఇంట్లో పనిచేసే అమ్మాయి బయటకు వచ్చి, నువ్వు కూడా వాళ్ళతో పాటు ఉన్నవాళ్ళు ఒకడివి కాదా అని అడిగినప్పుడు, లేదు లేదు, నేను ఆయనతో ఉన్నవాడిని కాను అని పేతురు అబద్ధం చెప్పాడు. ఇక్కడే మూడు సార్లు అబద్ధం చెప్పాడు కాబట్టి ఇదిగో ఇక్కడ ఈ స్టాచ్యూ పెట్టారు. ఇది ప్ర ప్రైజ్ the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం యెరూషలేములో ఉన్న గెత్సేమనే తోటను చూద్దాం. అలాగే ఆనాటి ప్రధాన యాజకుడైన కయప ఇంటిని చూద్దాం. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారికి సిలువ మరణానికి అప్పగించిన పిలాతు అధికార మందిరాన్ని కూడా చూద్దాం. అలాగే ఈ ప్రదేశాలు చూస్తూ ఆ రోజు అక్కడ ఏం జరిగిందో కూడా బైబిల్ ప్రకారంగా మనం తెలుసుకుందాం. మనం యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం చదివినట్లయితే మొదటి వచనంలో ఈ విధంగా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు కెద్రోను వాగు దాటి గెత్సేమనే తోటకు వెళ్ళారు అని వ్రాయబడి ఉంది. గెత్సేమనే తోటలో అక్కడ అనేక ఒలివల చెట్లు ఉన్నాయి. అందుకనే దాన్ని ఒలివల తోట అని కూడా పిలుస్తారు. యేసు ప్రభువారు ఆ రోజు ఆ గెత్సేమనే తోట వద్ద ఉన్న ఒక గుహ ఉంటుంది. టూర్కి ఎవరైతే వెళ్తారో వారికి ఈ గెత్సేమనే తోటను మాత్రమే చూపిస్తారు. కానీ అక్కడే ఉన్న ఒక గుహ ఉంటుంది. అంటే యేసుక్రీస్తు ప్రభువారు రాత్రుళ్ళు అక్కడే గడిపేవారు. మనం బైబిల్ చదువుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒకసారి ఇలా అంటారనమాట. ఏమనంటే, నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, కానీ మనిషి కుమారుడుకు తలవాల్చుకుంటకు ఒక్కింత స్థలమైనను లేదు అని ఆయన ప్రభువారు చెప్పినట్లుగా యెరూషలేములో యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నంతకాలం ఆయన ఒలివల కొండపైన ఉన్న రెండు గుహలలో ఉండేవారు. యేసుక్రీస్తు ప్రభువారు పరలోక ప్రార్థన శిష్యులకు నేర్పిన చోట ఒక గుహ ఉంటుంది, ఆ గుహలో గడిపేవారు. లేదంటే గెత్సేమనే తోటలో ప్రక్కనే ఒక గుహ ఉంటుంది, ఆ గుహలో కూడా ఆయన రాత్రులు గడిపేవారు. ఆయన అక్కడ ఉంటాడు అని ఇస్కరియోతు యూదాకి తెలుసు అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది. ఆ మాట నేను ఒకసారి చదువుతాను. యేసు ఈ మాటలు చెప్పి తన శిష్యులతో కెద్రోను వాగు దాటిపోయెను. అక్కడ ఒక తోట ఉండెను, దానిలోనికి ఆయన తన శిష్యులతో కూడా వెళ్ళెను. యేసు తన శిష్యులతో పలుమార్లు అక్కడికి వెళ్ళుచుండువాడు గనక ఆయనను అప్పగించు యూదాకు ఆ స్థలము తెలిసియుండెను. యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఉంటారు అని ఇస్కరియోతు యూదా కూడా ఆ ప్రదేశం తెలుసు అని బైబిల్లో ఈ వచనం తెలియజేస్తుంది. ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకులు పరిసయ్యులు పంపిన బంట్రోతులను తీసుకొని ఆ ప్రదేశానికి వెళ్ళాడు అని మనం బైబిల్ నందు చదువుతాం. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకున్న ప్రదేశం ఆ గెత్సేమనే తోట ఇదే. అయితే ఇప్పుడు నేను మీకు ఈ గుహ చూపిస్తున్నాను చూడండి. ఈ గుహ మీరు చూస్తే గనక ఈ గుహ ఎలా ఉందో, ఇది ఆ రోజుల్లో ఎలా ఉందో ఇప్పటికీ అలాగే ఉంచి దీన్ని ఒక చర్చ్ లాగా చేసి ఇక్కడికి వచ్చే విదేశీయులందరూ, క్రైస్తవులందరూ ఇక్కడ యేసు ప్రభువారిని స్తుతిస్తారు. ఎందుకంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు రాత్రులు గడిపేవారు అని చరిత్ర చెబుతోంది. ఆయన ఇక్కడ నిద్రించిన స్థలం, రాత్రులు ఆయన గడిపిన ప్రదేశం ఇది. కాబట్టి ఇక్కడికి వచ్చిన అనేక మంది ఈ గుహలోకి వచ్చి ఇక్కడ దేవుణ్ణి ప్రార్థిస్తూ వెళ్తారు. ఇదిగో ఇప్పుడు కూడా ఇక్కడ కొంతమంది దేవుని ప్రార్థిస్తూ కనబడుతున్నారు. ఇక్కడ ఒక వ్యక్తి గిటార్ వాయిస్తూ దేవుని స్తుతిస్తూ పాటలు పాడుతూ ఉన్నాడు.
También clavado en esa cruz, tus manos, mi Jesús, si hubiera estado allí.
ఈ గుహలో యేసుక్రీస్తు ప్రభువారు రాత్రులు ఉండేవారు. అయితే ఆయన తన శిష్యులను ఇక్కడే ఉండమని చెప్పి, మీరు ఇక్కడ ఉండి మీరు దేవుని ప్రార్థించండి, మీరు శోధనలో పడిపోకుండా ప్రార్థించండి అని చెప్పి ఇక్కడి నుండి ఆయన గెత్సేమనే తోటలో అంటే ఈ ప్రదేశానికి వచ్చారు. ఇక్కడ ఒక బండ కనబడుతూ ఉంటుంది. ఈ చర్చ్ మధ్యలో ఒక బండ ఉంటుంది. ఈ బండ మీద ఆయన మోకరించి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆయన చెమట కారి రక్తంగా పడింది అని చెప్పేసి మనం బైబిల్లో చదువుతాం కదా. ఆ బండ ఇదే. ఆ బండను ఇలాగే ఉంచి ఇక్కడ ఈ చర్చ్ కట్టారు. ఈ చర్చ్ను ఆల్ నేషన్స్ చర్చ్ అని పిలుస్తారు. ఆల్ నేషన్స్ చర్చ్ అని పిలవడానికి గల కారణం ఏమిటంటే, ఇక్కడ కట్టే చర్చి ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు ఉన్న అన్ని దేశాల నుండి విరాళాలు సేకరించి, డబ్బులు సేకరించి ఆ డబ్బులతో ఈ చర్చ్ కట్టాలని నిశ్చయించుకున్నారు. అనేక మంది అనేక దేశాల నుండి అనేక మంది క్రైస్తవులు వారి కానుకలను ఇచ్చారు. ఆ డబ్బులతో ఈ చర్చ్ కట్టారు. కాబట్టి ఈ చర్చ్ను ఆల్ నేషన్స్ చర్చ్ అని పిలుస్తారు. ఇదిగో ఈ చర్చ్ బయట నుంచి ఈ విధంగా ఉంటుంది, లోపల ఇలా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ ప్రార్థిస్తున్న సమయంలో ఇస్కరియోతు యూదా ఇక్కడికి వచ్చి ఆయనను బంట్రోతులకు అప్పగించారు అని మనం చదువుతాం కదా. ఇక్కడి నుండి ఇదిగో ఇక్కడ గోడ మీద దివిటీలతో వారు వచ్చినట్లుగా ఇక్కడ మనం ఒక ఆర్ట్ చూస్తున్నాం. ఇదే ఈ సంఘటన ఇక్కడే జరిగిందని చూపిస్తున్నారు. ఇక్కడి నుండి యేసుక్రీస్తు ప్రభువారిని కయప ఇంటి వద్దకు తీసుకెళ్లారు. ఆ సంవత్సరం ప్రధాన యాజకుడు కయప అని మనకి బైబిల్ చెప్తూ ఉంది. కాబట్టి కయప ఇంటి వద్దకు తీసుకుని వెళ్ళారు. కయప ఇంటి వద్దకు తీసుకుని వెళ్ళేప్పుడు ఈ మెట్ల మీద గుండానే ఆయనను బంధించి ఒక బందిపోటు దొంగలాగా ఈడ్చుకుంటూ తీసుకుని వెళ్ళారని మనకు బైబిల్ తెలియజేస్తుంది. ఈ మెట్ల మీదే యేసుక్రీస్తు ప్రభువారిని ఈడ్చుకుంటూ తీసుకొచ్చారు. అందుకని ఈ గోడ మీద ఆ రోజు ఆయన ఎలా తీసుకొని వచ్చారో ఆ సన్నివేశాన్ని మనకు గుర్తు చేస్తూ ఒక చిత్రాన్ని ఇక్కడ మనకి గోడ మీద పెట్టి చూపిస్తున్నారు. ఈ మెట్లు యేసుక్రీస్తు ప్రభువారు నడిచినవి కాబట్టి ఈ మెట్ల ద్వారానే కయప ఇంటికి తీసుకుని వచ్చి మళ్ళా ఈ మెట్ల ద్వారానే ఆయనని ఇక్కడి నుండి పిలాతు అధికార మందిరానికి తీసుకుని వెళ్ళారు. కాబట్టి ఇది యేసుక్రీస్తు ప్రభువారు నడిచిన మెట్లు కాబట్టి ఈ మార్గాన్ని అప్పటి నుంచి మూసివేసి ఇలాగే ఉంచారు. ఈ మార్గంలో ఎవరు నడవడానికి వీలు లేకుండా ఈ మెట్లను మూసివేసి ఉంచారు. అవే ఈ మెట్లు. ఇదిగో ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇక్కడ పేతురు స్టాచ్యూ కనబడుతుంది. పేతురు ఇక్కడ కూర్చుని ఉన్నాడు. ఇదిగో ఇక్కడ ఒక స్తంభం ఉంది. ఈ స్తంభం పైన ఒక కోడిపుంజు బొమ్మ ఉంది.
అలాగే ఇక్కడ ఒక అమ్మాయి, ఇద్దరు సైనికులు ఉన్నట్లు కూడా ఇక్కడ స్టాచ్యూలు తయారు చేసి పెట్టారు. ఇక్కడే ఆ అమ్మాయి, అంటే ప్రధాన యాజకుడి ఇంట్లో పనిచేసే అమ్మాయి బయటకు వచ్చి, నువ్వు కూడా వాళ్ళతో పాటు ఉన్నవాళ్ళు ఒకడివి కాదా అని అడిగినప్పుడు, లేదు లేదు, నేను ఆయనతో ఉన్నవాడిని కాను అని పేతురు అబద్ధం చెప్పాడు. ఇక్కడే మూడు సార్లు అబద్ధం చెప్పాడు కాబట్టి ఇదిగో ఇక్కడ ఈ స్టాచ్యూ పెట్టారు. ఇది ప్రధాన యాజకుడైన కైప ఇంటి ముందు వాకిలి అన్నమాట. ఇక్కడే ఉండి అతను అబద్ధం చెప్పాడు అని మనం బైబిల్ నందు చదువుతాం. ఇస్రాయేల్ దేశాన్ని చూసి రావాలని చాలామంది అనుకుంటారు, చాలామందికి ఆశ ఉంది. కానీ అందరి దగ్గర డబ్బులు ఉండవు. కాబట్టి ఇస్రాయేల్ దేశాన్ని చూడాలి అనుకునే వాళ్ళు మన ఛానల్ చూసి మీ కోరికను తీర్చుకోండి. ప్రతి ప్రదేశంలోనూ చక్కని వివరణ ఇస్తూ మీకు అన్ని వీడియోలు మీకు చూపిస్తూ ఉంటాం. మన ఛానల్ని మీరు రెగ్యులర్గా చూస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు ఆ వీడియోలు చూడండి. టూర్ వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక వాట్సాప్లో నన్ను అడగవచ్చు, లేదా డైరెక్ట్గా మీరు ఫోన్ కాల్ చేయవచ్చు. టూర్కి రావాలి అని ఎవరైతే అనుకుంటారో, అంటే ఎక్కువ ప్రదేశాలు చూడాలి అనుకుంటారో, ఇస్రాయేల్ దేశంలో ప్రతి ప్రదేశాన్ని చక్కగా చూసి ఆ ప్రదేశాన్ని గురించి తెలుసుకోవాలని మీరు అనుకుంటే కనుక వెంటనే నాకు కాల్ చేయండి. రాలేని వారు ఆ ప్రదేశాలని మన ఛానల్లో చూస్తూ ఉండండి. మీ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. Praise the lord. Me brother Benhur babu.